Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషా నాయక్ గారు. ఇల్లు కట్టుకోవాలని ఎంతో మందికి ఆశ ఉన్నప్పటికీ కూడా ఆ కల నెరవేరకపోవచ్చు. మరి దానికి కారణాలు ఏమిటి? జాతకరీత్యా ఏమైనా సమస్యలు ఉన్నాయా? అలాగే జాతకంతో పాటు వాస్తు సమస్యలు ఎటువంటి సమస్యలైనా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారు మీ అందరితో మాట్లాడడానికి ప్రతి గురువారం 10:00 మరి మీ సమస్యలను తీర్చడానికి చక్కటి పరిహార మార్గాలు తెలియచేయడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు కూడా. ఇక చాలా మంది వాస్తు సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు గురుగారిని కాంటాక్ట్ చేయాలి అని అంటే భయం వేస్తుందని చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఏ గురువు అయినా, వాస్తు గురువులు ఎవరైనా. ఎందుకు అనంటే ఏ చిన్న వాస్తు దోషం ఉన్నా కానీ ఇంటిని మొత్తం కూడా కూల్చగొట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. మీరు అస్సలు బాధపడనవసరం లేదు. అష్టదిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా చిన్న పూజ ద్వారా మీ పూర్తి వాస్తు దోషాలను నివారించుకోవచ్చు. ఇక గురుగారు స్టూడియోలో ఉన్నారు, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరామ్ గురుగారు.
సాయిరామ్
గురుగారు, ముందుగా ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు మీతో మాట్లాడడానికి, చూద్దాము. హలో.
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మోహన్ అండి, నేను తిరుపతి నుండి మాట్లాడుతున్నానండి.
చెప్పండి మోహన్ గారు.
sai vastu అనే మంచి కార్యక్రమాన్ని మాకు అందించిన భక్తి టీవీ వారికి ధన్యవాదాలండి. అలాగే గురువు గారు
మాట్లాడండి.
సాయిరామ్. సాయిరామ్.
అలాగే గురువు గారు మాకు పరిచయం కాకముందు ఉద్యోగంలో, పిల్లల విషయంలో ఆర్థికంగా బాగా ఇబ్బందులు పడేవాళ్ళమండి.
ఓకే.
5 సంవత్సరాల క్రితం గురువు గారిని భక్తి టీవీలో చూసి మా ఇంటికి పిలిపించుకున్నాము. గురువు గారు మా ఇంట్లో ఉన్న దోషాలను ఒక ఇటు కూడా తీయకుండా అష్టదిగ్బంధనం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు అన్ని శుభాలే, పిల్లల విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ అన్ని సంతోషంగానే ఉన్నాము, అన్ని శుభంగానే జరుగుతున్నాయండి.
ఓకే.
ఆ తర్వాత మాకు ఎలాంటి ఇబ్బందులు కానీ లేవు, ఆరోగ్యం కూడా చాలా బాగుంది అప్పటి నుంచి.
గురువు గారిని కలవక ముందు ఎటువంటి సమస్యలు ఉన్నాయండి మీకు?
తరచూ అనారోగ్యం వచ్చేదండి. ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉండేటివి, చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడుతూ ఉండేటివండి.
ఓకే.
ఇవి చేసిన తర్వాత చాలా బాగుందండి. ఇప్పుడు చాలా 5 years చాలా బాగున్నాము. గురువు గారికి కూడా మా ధన్యవాదాలండి, చాలా బాగా చక్కగా చేశారు గురువు గారు.
సాయిరామ్. సాయిరామ్ మోహన్ గారు.
గురువు గారు మాకు పరిచయం అవడం కూడా మా పుణ్యఫలంగా భావిస్తున్నామండి.
ఓకే, రైట్, ధన్యవాదాలు. Thank you Mohan గారు.
Sairam. Sairam.
Thank you అండి.
Thank you Mohan గారు.
సాయిరామ్. షిరిడి సాయి శుభాశిస్తులు.
భక్తి టీవీ ద్వారా అసలు ఎంతమందికి మీరు చేసుంటారు గురుగారు? అసలు ఎంతమందికి పరిహారాలు అందించాడు గత 16 ఏళ్ళుగా?
అమ్మ చాలా అండి. అంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో పటంలో దాదాపుగా అంటే ఒక మండల స్థాయి వరకు నేను వెళ్ళని ఊరు అనేది ఉండదు. అలాగే తెలంగాణ కావచ్చు, బెంగళూరు సిటీ, ఇట్లా మనకు ఒరిస్సా నుంచి చెన్నై నుంచి దాదాపు అంటే మన స్టేట్కి ఇరుపక్క అన్ని స్టేట్స్ దాదాపు 32 years నుంచి వృత్తిలో ఉన్నాము. అయితే ఇక్కడ ఏంటిదంటే మనం చేసే సర్వీసెస్ ముందు చూస్తే చక్కటి డిజైన్స్ ఇస్తూ ఉంటారు మా ఆఫీస్ నుండి. చిన్న 30 గజాల స్థలం నుండి అమ్మ 3 ఎకరాలు ఉండండి, 30 ఎకరాలు ఉండండి అండి. వాళ్ళకి రిక్వైర్ ఏం కావాలి, వాళ్ళ కోరికలు ఏముంది, వాళ్ళు ఏం కట్టుకోవాలనుకుంటున్నారు అంటే తారతమ్యం అనేది లేకుండా వాళ్ళకు మ్యాక్సిమం అనుకూలంగా వాస్తుకు డిజైన్స్ ఇస్తూ ఉంటాము ఆఫీస్ నుండి. దూర ప్రాంతం వాళ్ళకు కూడా వాళ్ళకి లేఅవుట్ మ్యాప్స్ తెప్పించుకొని అవసరం ఉంటే అక్కడ స్థలాన్ని ఏది వీడియో కాల్స్ ద్వారా కానీ వీడియోస్ తెప్పించుకొని వాట్సాప్ ద్వారా కూడా ఆ స్థలాన్ని పరిశీలించి దూర ప్రాంతం వాళ్ళకు సలహాలు ఇవ్వడము, చక్కటి డిజైన్స్ ఇవ్వడము. అలాగే వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే, ఏదైనా ఇబ్బంది పెడుతూ ఉంటే, ఇప్పుడు కొంతమందికి వంశపారంపర్యంగా కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. అంటే ఎలా అంటే అల్ప వయసులో చనిపోవడం కొన్ని కుటుంబాలు జరుగుతుంటాయి. అంటే తాతగారు 40 సంవత్సరాలు చనిపోవడము, ఆయనకు నలుగురు పిల్లలు ఉంటే వీళ్ళకు 40 వస్తుంటే చనిపోవడము, అంటే ఇలాంటి కొంతమందికి ఒక దీర్ఘకాలంగా ఒక రకమైన సమస్యలు వెంటాడుతూ ఉంటుంది, ఒక ఏజ్ సడన్ అన్నప్పుడు.
అవును.
ఇలాంటి తరాల నుండి వచ్చే కొన్ని ఇబ్బందుని కూడా కొన్ని హిస్టరీ తెలుసుకొని అలాంటి సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు చెప్తుంటారు. వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ దోషాలకి ప్రధాన కారణం ఏముంది అని తెలుసుకొని వాళ్ళకి కొత్తగా గృహము కట్టుకునే వాళ్ళకు డిజైన్స్ ఇస్తుంటాను. అలా కాకుండా ఆ స్థలాల్ని వదులుకోలేము, చేయలేము, ప్రాణాలైనా తెగిస్తుంటారు కొంతవరకు, అక్కడి నుంచి వెళ్ళలేకపోతుంటారు. అంటే కారణం ఏంటిదంటే ఆ వాస్తు దోషాలు వదలవన్నమాట, పీడిస్తూ ఉంటాయి. వాటికి మనం అష్టదిగ్బంధనతో సరిచేస్తూ ఉంటాము. ఎక్కడ కూడా ఎంత పెద్ద దోషములు ఉండనియండి, కట్టుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా వాస్తుకు డిజైన్ ఇస్తాము. ఆ స్థలంలో ఏ విధంగా కట్టుకుంటే వాస్తుకు బాగుంటుంది అని స్థలాన్ని అనుసరించి, పరిసరాలని అనుసరించి, పరిసరాల ప్రభావమును ఎక్కడ అవసరం ఉంటే వాతావరణ ప్రభావాన్ని, ఇప్పుడు ఒక తూర్పు ఫేస్ ఉందనుకోండి, వాళ్ళ వంశానికి ఎక్కడ పోయినా తూర్పు స్థలాలు దొరుకుతూ ఉంటాయి.
ఓకే.
అలా సౌత్ ఫేస్ ఉన్న వాళ్ళకి ఎక్కడ పోయినా సౌతే ప్రాధాన్యత వస్తూ ఉంటుందన్నమాట. కానీ కొన్ని దోషాలు వల్ల వాళ్ళ కుటుంబాలకు ఎంత దూరం పోయినా, అంటే ఒక విలేజ్ నుంచి సిటీ నుండి ఇలా మనం ఎంత స్థాయికి పోయినా కొన్ని దోషాలు వాళ్ళకు వెంటాడుతూనే ఉంటాయి అన్నమాట. వాళ్లకు మనం ఏంటంటే అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తుంటాము. ఒక కర్మానుసారం మంచి ఇల్లు కట్టుకున్నా కూడా కొన్ని దోషములు ఉంటాయండి. ఒక విల్లా కట్టుకుంటాం డూప్లెక్స్, అప్పుడు ఏం చేస్తామంటే పైనుంచి సీ వ్యూ కోసము డబుల్ హైట్స్ డబుల్ స్లాబ్స్ వస్తున్నప్పుడు కొన్ని ఈశాన్యం అంటే తెంపు ఉంటుంది, కొన్నిటి కుబేర స్థానం తెంపు ఉంటుంది, కొన్నిటికి దక్షిణం తెంపు ఉంటుంది.
అవును.
శాస్త్రం ఏమంటుందంటే చక్కగా మనకు బ్రహ్మస్థానాన్ని ఒక సివి పెట్టుకొని పైనుంచి ఒక పద్ధతిలో ఏర్పాటు చేసుకోవడం కొంతవరకు దోషశాంతలు తగ్గుతుంటాయి. అలా కాకుండా ఏంటంటే వెస్ట్ ఫేస్ ఉన్నప్పుడు ఏంటంటే నార్త్లో బాగా కట్ అవుతుంటాయి. నార్త్ ఫేస్ ఉన్నప్పుడు కూడా నార్త్లో కుబేర అనుగ్రహం లేకుండా అసలు మొత్తం కట్ అవుతుంటుంది డూప్లెక్స్ హౌజెస్లో. ఇవన్నీ కలిసి రావండి. ఎందుకంటే ఎంత ఉన్నత శిఖరాలకు అందుకున్న వ్యక్తి కూడా కొంత నష్టాన్ని కలిగిస్తుంటాయి. అలాగే 2-3 బిల్డింగ్లు కట్టుకున్నప్పుడు అన్నిటి నుంచి 2-3 ఫలితాలు వస్తాయి. అంటే ఒక వ్యక్తికి ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఉన్న స్థాయిలో ఉద్యోగం చేసుకుంటూ కానీ ఏదైనా వాళ్ళ బాధ్యతగా ఉన్నప్పుడు తండ్రికి ఎంత ఇబ్బంది ఉండదు కదండి, ఎంత రిలాక్స్ ఉంటాడు.
అవును.
అలా ఒకరు ఒక మంచి ఎంప్లాయీ ఉండి మిగతా వాళ్ళు చేయం లేకుండా ఉద్యోగం కానీ వ్యాపారంలో రాణించాలని నష్టపోతూ ఉంటే ఒక కుటుంబ సభ్యులకు ఎన్ని బాధ ఉంటుందో, అలాగే 2-3 గృహాలు ఉన్నప్పుడు అందులో ఎగ్జాంపుల్ 2 బిల్డింగ్లు బలంగా ఉన్నప్పుడు ఒక బిల్డింగ్ వాస్తు తప్పు ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా నష్టాలు వస్తాయండి. ఉన్న 2-3 ఇబ్బంది ఉన్నప్పుడు అప్పుడు కూడా మనకు చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఒక విల్లా కల్చర్లో మనకు ఏదైనా ఇబ్బందులు కలిగి నష్టాలు వస్తూ ఉన్నాయనేది మనం ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఇల్లు మనం గృహప్రవేశం చేసుకున్నాం, ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకు ఎట్లా జరుగుబాటు ఉంది, ఇదివరకు ఎలా ఉండేది, ఈరోజు మనకు ధనం మన చేతిలో ఎలా ఉంది, ఆర్థికంగా ఫైనాన్స్ కోసమే 24 గంటలు బాధలు పడుతున్నామా, అదే ఆలోచనలో ఉన్నామా, అదే ఆలోచన ఉంటే మనమేంటిది, మన ఆరోగ్యం ఏంటిది, మన వెనుక కుటుంబం, మనం నమ్ముకున్న కుటుంబం ఏంటిది, బాధ్యతలు ఏంటిది, అంతే కదా. లేకుంటే ఎంతసేపు శత్రుత్వానికి ఎందుకు మన మీద అని ఒక నెగిటివ్ ఆలోచన వస్తూ ఉందనుకో, ఫస్ట్ మనం మానసికంగా మనం ఏం బాధపడుతున్నాం అంటే అక్కడ దోషాలు ఒక ఆలోచన శక్తిని కలుగజేస్తూ ఉంటాయండి.
అవును.
ఎందుకంటే మనం చూస్తే అడవిలో కూడా కొన్నిసార్లు జంతువులు కూడా ప్రశాంతంగా ఉంటాయి, కానీ మానవుల్లో కూడా కొంతవరకు ఎక్కడో ఒక మృగాల లెక్కని ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం ఏంటిదంటే అక్కడ పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము. ఒక రెస్టారెంట్ ఉందండి ఎగ్జాంపుల్, వాస్తు లేని రెస్టారెంట్లో పోయి అక్కడ కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనకు బ్లడ్ ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఒక మంచి వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి కూడా నెగిటివ్ అయిపోతుంటాడు. కారణం ఏంటంటే నెగిటివ్ వైబ్రేషన్స్.
ఓకే.
అలాగే ఒక మంచి స్థలంలో వాస్తు బలమైన రెస్టారెంట్ ఉందనుకోండి, అక్కడ కూర్చుని వాళ్ళు ఏది తీసుకున్నా కూడా వాళ్ళకు ఉన్న 5 minutes ప్రశాంతాన్ని అందిస్తుంటే, అంటే వాస్తు ఇలా మనమేంటిది అనేది మనకు మనమే తెలుసుకోవచ్చు అనమాట. కానీ ఇలా మనం నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ ప్రకంపనాలు మనకు కుటుంబానికి ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటాయి, సొంత ఇంటి నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం ఎక్కడైతే జాబ్ చేస్తుంటామో, వ్యాపారం చేస్తూ ఉంటామో ఆ స్థలాల్లో ఉన్న vastu దోషాలు కూడా అక్కడ వాళ్ళకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఒకసారి వాస్తుని చూయించుకోవడము, అష్టదిగ్బంధన చేసుకోవచ్చు. కానీ vastu ఎక్కడ చూపిస్తే ఎంత పలగొట్టి సరిచేయాలి.
చాలా
ఇప్పుడు విల్లా కల్చర్లో నార్త్లో స్లాప్ కత్తిరింపు ఉంటుంది, అది వేయాలంటే అది మామూలు విషయం కాదు. ఉన్న ఇంటీరియర్ అంతా డిజైన్, దాని లుక్, ఒక అందము మొత్తం పోతుంటుంది. కానీ vastu దోషాలు ఏంది, వాళ్ళ కుటుంబానికి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది ఆర్థికంగా కానీ.
అవును.
అందుకని మేము ఏం చెప్తుంటామమ్మా, ఎంత పెద్ద దోషం ఉన్నా మీరు పలగొట్టాల్సిన అవసరం లేదు, డ్యామేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్క హస్తవాసి అంటాము మన చేతితో ఇంతవరకు, ఎందుకంటే దేశవ్యాప్తంగా మనం అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాం. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు వచ్చిన కాల్స్ని వాళ్ళకు స్పందించి వాళ్ళ సమస్యని చక్కగా తెలుసుకుని, పిల్లల సమస్య కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, భయంకరమైన అంతు చిక్కని హెల్త్ ఛాలెంజెస్, ఆరోగ్య సమస్యలు భయంకరంగా ఇబ్బంది పడుతుంటే, సంపాదన అంతా హాస్పిటల్ ఖర్చులు, మన కోసం బంధువులు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే, ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉంటే కూడా చక్కగా నేను ఫోన్లో మాట్లాడి, ఎందుకు అంటే అది ఏ దోషం ద్వారా వస్తుందనేది మనకు తెలిసిపోతుంది. ఆ దోషాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనో వాటికి చేసేస్తూ ఉంటాను. అష్టదిగ్బంధన చేసి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కొరియర్ సర్వీస్ చేసేస్తూ ఉంటాను. వాళ్ళకు అందే వరకు బాధ్యత ఉంటుంది. అందిన తర్వాత కూడా చాలా చక్కగా వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటిది అన్నీ తెలుసుకొని చాలా, ఎందుకంటే గత 17 సంవత్సరాలు 11 సంవత్సరాల నుంచి భక్తి టీవీలో మనం చెప్తున్నాము సాయి vastu కార్యక్రమము. ఇప్పటి వరకు కూడా షిరిడి సాయి అనుగ్రహంతో అంతా బాగున్నారు. ఎవరికైనా ఫలితాలు ఆలస్యం ఉన్నా కూడా బాబాకు నేను ఆలస్యం తగ్గించమని ప్రార్థన చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా ఆలస్యం ఉన్నా కూడా బాబాకు ఆలస్యం తగ్గించమని ప్రతి ఒక్కరు ప్రార్థన చేయొచ్చండి. షిరిడి సాయి విశ్వమంతా ఉంటాడండి, ఒక షిరిడిలో కాదు. ఎందుకంటే ఇప్పటికి కూడా మీరు బాబా భక్తులు మీరు చూడండి, ఎంత నేను ఒక విజిట్ పోయాను, ఒక అమ్మాయి మ్యారేజ్ కావట్లేదని ఎంతో బాధపడుతూ బాబాని రోజు పూజ చేస్తుంటే సడన్గా వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఒక దోషం ఉంటే ఆ దోషాన్ని పరిహారం చేశాము, సంబంధాలు కుదిరాయి, వాళ్ళ పేరెంట్స్ ఎంతో హ్యాపీ అవుతారు. ఎందుకు చెప్తుంటానేమో, మనం ఏదైనా కావచ్చు, ఇష్ట దైవాన్ని నమ్ముకొని మనం ఒక మంచి పనులు చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. vastu దోషాలు ఉన్నాయని ఎవరు మీరు ఇబ్బందులు పడకండి, ఎందుకంటే వాటికి అష్టదిగ్బంధన అనేది చేసుకోవచ్చు. అష్టదిగ్బంధనకి ఏంటంటే అమావాస్య is a powerful, కొన్ని దోషాలకండి, కొన్ని దోషాలు పౌర్ణమి గడియలు ఉంటాయి, కొన్ని దోషాలకి సాధారణమైన దోషాలకి అన్ని టైంలో అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాము. ఇంకా ప్రత్యేకమైన ఇబ్బందులు కలుగుతున్నప్పుడు అంటే ఇప్పుడు ఎలా అంటే పిల్లలకు గ్రహణ దోషాలు ఉంటాయి, ఏదో జాతకంలో వాస్తవానికి ఏంటంటే చంద్రుడు కేతువుతో కలిసినప్పుడు, చంద్రుడు రాహుతో కలిసినప్పుడు, సూర్యుడు రాహుతో కలిసినప్పుడు, సూర్యుడు కేతువుతో కలిసినప్పుడు జాతకంలో గ్రహణ దోషాలు కొంతమంది పిల్లలకు ఉంటాయన్నమాట.
ఓకే.
గ్రహణ దోషాలు ఏంటంటే కొంతమంది పిల్లలు బాగా గొప్ప స్థాయిలో అంటే కొన్ని యోగంలో ఉంటాయి. గ్రహణ దోషంతో పాటు మంచి గజకేసరి యోగం ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు బాగా చదువుకోవడము, గొప్ప స్థాయిలో ఉండడము, ఆ జాతక బలానుసారం బలం అనుసారం. కానీ కొంతమందికి మ్యారేజ్ విషయంలో ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. అలాగే కొంతమంది విషయంలో చూస్తే చదువులు అయిపోతుంది కానీ ఉద్యోగంలో స్థిరంగా సెటిల్ కాకపోవడం, విదేశాలు వెళ్ళి అక్కడ సెటిల్ కాక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండడము.
అవును.
కొంతమంది చూడండి ఇప్పుడే మొన్ననే వచ్చారు, సెటిల్ అయ్యారు, కానీ మా పిల్లలు ఇన్ని సంవత్సరాల నుంచి సెటిల్ కాలేకపోతారని దిగులు పడుతుంటారు. వాస్తు ఒక కారణం కావచ్చు. అలాగే వాళ్లకు జాతకంలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళ గ్రహణ దోషం ఉన్నప్పుడు ఒక్కొక్క దోషం అండి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక్కొక్క దోషం ఒక్కొక్క విధంగా ఇబ్బంది పడుతుంటుంది. భయంకరమైన గ్రహణ దోషంలో ఉన్నప్పుడు జీవితాంతం ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటికి ఏంటంటే కొన్ని గ్రహణ సమయంలో ప్రత్యేకంగా అష్టదిగ్బంధన చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
మేము ఎందుకు చెప్తున్నామంటే దోషాన్ని పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే ఆ దోషాన్ని పరిహారం చేసుకున్న వ్యక్తికి ఎందుకంటే ఆ తర్వాత ఎంత తేలికంగా ఉంటుందో, ఆ సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటే ఎంత బాగుంటుందో మనకు తెలుస్తూ ఉంటాయన్నమాట. అందుకని మీరు వాస్తు విషయంలో అండి నేను దాదాపు అన్ని రాష్ట్రాల్లో కూడా నేను ఇంటికి వచ్చి విజిట్ చేస్తాను. అదేవిధంగా కొంచెం ఎవరికైనా ఇబ్బంది ఉంటే నేను ఆన్లైన్లో కూడా మొబైల్ ద్వారా కూడా పరిష్కారం చేస్తూ ఉంటాను.
ఓకే గురుగారు, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము.
సాయిరామ్.
హలో
హలో,
అమ్మా, చెప్పండి, మీ పేరమ్మా?
మా పేరు లక్ష్మి అండి.
మాట్లాడండి, గురుగారు ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
మాకు ఆర్థిక ఇబ్బందులు బాగా ఇదిగా ఉందండి. ఎందుకనో తెలవట్లేదు.
చెప్పండి అమ్మా, మీ ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
విజయవాడ నుంచి.
విజయవాడ. గట్టిగా మాట్లాడాలి. సమస్య మీరు ఆర్థిక ఇబ్బందులు అంటున్నారా?
ఆర్థిక ఇబ్బందులు, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదు, రావాల్సింది.
ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదు.
మా అబ్బాయికి ఏమో ఉద్యోగం పర్మనెంట్ అవ్వలేదు.
అమ్మా, ఇప్పుడు ఆర్థిక బాధలు ఏ రూపంలో వస్తున్నది ముందుగా మనకు తెలియజేయాల్సి ఉంటుందమ్మా. మన ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు అంటే మీరు ఉండేది ఇండివిజువల్ హౌజే కదమ్మా?
కాదండి, విజయవాడ అండి.
అదే సొంత ఇల్లు.
సొంతం ఇల్లే కదా?
సొంత ఇల్లేనండి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
సొంత ఇల్లు అంటే బాబు కొనుక్కున్నాడు.
ఓకే, ఇది అపార్ట్మెంట్ కొనుక్కున్నారా?
అపార్ట్మెంటేనండి, అపార్ట్మెంటే.
ఓకేనమ్మా. ఇప్పుడు ఉత్తరంలో మా మధ్య భాగంలో ఉత్తరం చిల్డ్రన్ బెడ్రూమ్స్ పక్కన ఉత్తరం వైపు ఏమైనా వాష్రూమ్స్ ఉన్నాయమ్మా అక్కడ?
ఉత్తరం వైపు ఒక బెడ్రూమ్ ఉందండి.
బాత్రూమ్.
బాత్రూమ్ అయ్యి ఆ చివర వాయుమూల ఉందండి.
ఎస్, ఓకే అమ్మ. వాయువులో ఉన్న బాత్రూమ్స్ ఎక్కువగా ఉపయోగించకండి. వాయువానికి అధిపతి వాయుదేవుడు అన్నమాట. వాస్తవానికి ఏంటంటే వాయువునికి మనకు అధిపతి వాయుదేవుడు. అక్కడ వాహనం ఏంటిదంటే జింక అన్నమాట. జింక ఎప్పుడు కూడా అక్కడ తడి ఉంటే ఇష్టపడదు వాస్తవానికి, వాటర్ ఉన్నప్పుడు. అదేంటంటే ఉత్తరం గోడని ఆనుకొని పశ్చిమ వాయు భాగంలో ఉన్నప్పుడు వేరు, ఉత్తర వాయువుకి ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి. ఉత్తరంలో వాష్రూమ్స్ ఉన్నప్పుడు కూడా మీరు చెప్పిన ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి. కానీ ఆర్థిక ఇబ్బందులు ఏ రూపంలో వస్తున్నాయి అనేది తెలుసుకోవాలి. అంటేనమ్మా మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే మనకు అవి ఇవ్వక మధ్యవర్తిగా మనం బాధపడుతున్నామా, లేదంటే మనం వచ్చిన సంపాదన మనకు సరిపోవట్లేదా, లేదంటే మనకు సంపదతో పాటు ఏమైనా ఛాలెంజెస్ వస్తే ఆ డబ్బులు ఏ విధంగా, అంటే రుణము ఇబ్బందులు రావడానికి అనేకమైన కారణాలు ఉంటాయి. ఆ కారణం కూడా ఏ రూపంలో వస్తే ఆ దోషం ఏముందో తెలియవచ్చు. కాకుంటే మీరు ఒక చిన్న సలహా చేయండి అమ్మా. ఎందుకు అంటే మంగళవారం రోజు చక్కగా చీమలకి పంచదార వేస్తూ ఉండండి. ఒక 8 మంగళవారాలు ఈ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కొంచెం నల్ల చీమలకి ఆహారం వేస్తూ ఉండండి. మేము విజయవాడ రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ఒక వీలు ఉంటే మీరు ఇంటికి పిలిపించి వాస్తును కూడా చూపించండి, తగు సలహాలు కూడా ఇవ్వగలను.
ఓకే. సో మీ ఆధ్వర్యంలో చాలామంది కూడా మంచి జరిగి వాళ్ళు సంతోషంగా ఉన్న వాళ్ళలో నరసింహరావు గురించి ఛత్రినాక.
అమ్మమ్మ ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మ, ఒక రిసార్ట్స్ కట్టుకున్నారమ్మ. ఇప్పుడు రిసార్ట్స్ కట్టుకున్నప్పుడు ఏమవుతుందంటేనమ్మా, బిజినెస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
ఆ రిసార్ట్స్కి వచ్చేసి సౌత్ దక్షిణం రోడ్డు, దానికి పడమరలో వచ్చేసి ఖాళీ స్థలం చాలా ఎక్కువగా ఉన్నది అమ్మ. ఉత్తరంలో వేరే ఏమంటారమ్మా గోడౌన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద వేర్ హౌజులు ఉన్నాయి. వాస్తవానికి దక్షిణ భాగంలో ఖాళీ స్థలం ఉంది. వచ్చి వాళ్లకు పోయే నడక అంతా నైరుతిలో పడుతుంది, నైరుతిలో చూపు. కానీ నైరుతిలో చూపు పడ్డప్పుడు అదేంది ధనస్థానం అంటారు.
ఓ.
ఆ స్థానంలో వచ్చే వాళ్ళ చూపు పడుతున్నప్పుడు ఎందుకంటే వ్యాపారాలు నడవక చాలా ఇబ్బంది పడుతుంటారమ్మ, చాలా. అప్పుడు అంతా చూస్తే అంతా వాస్తుకుంది, కానీ వచ్చిపోయే వాళ్లకు చాలా ఇబ్బంది. అంటే మనకు ఇప్పుడు ఓ ఫంక్షన్ జరిగింది, ఫంక్షన్కి ఓ 1000 మంది వచ్చారు. 1000 మంది చూపు ఎక్కడ పడుతుందంటే నైరుతిలో పడుతుంది, అక్కడ గమనించాము. అప్పుడు ఆ నైరుతిని మనం అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసామమ్మ.
ఓ.
కంట్రోల్ చేసినప్పుడు ఏంటంటే ఆ దోష నివారణ, ఆ నరదోషాన్ని ఒక నివారణ అయి వ్యాపారంలో చాలా రాణించడం జరిగింది. అక్కడి నుంచి ఆయన 2-3 రిసార్ట్స్ పెట్టడం జరిగింది. ఎందుకు చెప్తుంటానంటేనమ్మా, ఏదైనా సూక్ష్మ దోషం ఉన్నప్పుడు ఆ దోషం సవరణ చేసుకుంటే వ్యాపారాలు సుజువుగా సాగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అందుకేనమ్మా మనం ఏదైనా వేరే హౌస్లు కట్టడాలు చేసుకున్నప్పుడు ఎందుకంటే పెద్ద పెద్ద గోడౌన్ చేసుకున్నప్పుడు చాలా డబ్బుని చాలా ఇన్వెస్ట్ పెడుతూ ఉంటామమ్మా. కాకుంటే ఎలా ఉంటుందంటే ఎక్కడ కూడా వీధి పోటు లేకుండా జాగ్రత్తలు పడాలి. అలాగే ఇంటర్నల్, ఎందుకంటే మనకు పెద్ద పెద్ద వాహనాలు వస్తూ ఉంటాయి. ఆ వాహనాలు వస్తున్నప్పుడు పోతున్నప్పుడు వీళ్ళు కావాలంటే కొన్ని దారి ప్రత్యేకంగా లోపలికి మనకు రోడ్లు వెడల్పు, రోడ్లు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. అలా చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క వేర్ హౌస్కి లోపల ఉన్న గోడౌన్స్ కింద నైరుతి వీధి పోటు రావడము, అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట, పశ్చిమ నైరుతి రావడం, లేకుంటే మధ్యలో వీధి పోట్లు రావడము, అలాగే కుడియ వీధి దోషాలు, ఒక వేరే హౌస్ గోడను ఒక నిలువుగా ఉంటే ఇంకొకటి అడ్డంగా కట్టడం, ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఎంతోమంది యజమానులు నష్టపోతూ ఉంటారమ్మ. కానీ కొత్తగా ఇప్పుడు మేము ఇక్కడ మల్లెపల్లి ఇచ్చాము, చాలా పెద్ద
వెంచర్.
కంపెనీ అండి, చాలా పెద్ద, చాలా బిగ్గెస్ట్ కంపెనీ.
కమ్.
ఎందుకంటే యుఎస్ వాళ్ళది మొత్తం డిజైన్ మేము ఇచ్చాము. ఫస్ట్ సంవత్సరం నేను చెప్పాను, ఏమని చెప్పాను, ఇంత లాభంలో ఉంటుందంటే అంత లాభంలో ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఒక 2 years work చేసి నేను డిజైన్స్ ఇవ్వడం జరిగిందమ్మా చాలా బిగ్గెస్ట్ కంపెనీకి. ఎందుకు ఏదైనా మనం వాస్తుకి అనుకూలంగా నిర్మాణాలు చేసుకోవాల్సిందే. ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఎలా గృహవాస్తు అనేది వేరమ్మా, ఇంటికి సంబంధించింది. అలాగే మనం చూస్తేనమ్మా పాఠశాలలు కానీ కళాశాలల వాస్తు వేరే ఉంటుందమ్మా. కానీ ఇంటి వాస్తు కళాశాలని నేను పాఠశాల నిర్మించకూడదు. ఇంట్లో నలుగురు ఉంటాము, అపార్ట్మెంట్లో 100 మంది ఉంటాము, అంతే కదా. ఒక పాఠశాలలో కానీ కళాశాలలో కానీ విద్యాశాలలు ఎప్పుడు కూడా వేల మంది, వందల మంది, వేల మంది ప్రాణాలు అక్కడ ఉంటాయి. అందుకని ఆ వాస్తు అనేది డిఫరెంట్ అనమాట. ఎందుకంటే అక్కడ పరిసరాన్ని అనుసరించి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనం చూస్తేనమ్మా ఇప్పుడు వైద్యశాలలు చూద్దాం. వైద్యశాలలు వాస్తు వేరు అనమాట.
ఓ, సో అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వాస్తులు ఉంటాయి గురుగారు.
ఎందుకంటే ఒక వ్యక్తికి అంటే అసలు ఇంటి వాస్తుని తీసుకుపోయి వైద్యశాలలకు హాస్పిటల్స్ కడతా అంటే అది కుదరదమ్మా.
ఓ, కుదరదు. ఓకే.
ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎందుకంటేనమ్మా ఇలా అన్ని అత్యాధునిక టెక్నాలజీ, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ఎంత స్పీడ్గా డెవలప్ అయిందో మనకు తెలుసు, అంతే కదా. సెకండ్స్లో 30 మినిట్స్లో రిపోర్ట్ వచ్చి వైద్యం చేస్తున్నారు. అయినా కూడా కొన్ని హాస్పిటల్స్లో నెగిటివ్ రిజల్ట్ అందరినీ కాపాడుకోలేకపోతూ ఉంటాం.
అవును.
ఎంత, ఎందుకంటే ఫ్రంట్ నుంచి welcome ఉంటుంది, బ్యాక్ నుంచి చూడండి ఎంత ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఎంత రోదన ఉంటుంది. అందుకనమ్మా ఎందుకంటే కొన్ని హాస్పిటల్లో ఇలా వైద్యము అందుక కూడా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా నేను చూస్తూ ఉంటాను. ఎందుకు అంటేనమ్మా కొన్ని దోషాలు పీడిస్తూ ఉంటాయి. అందుకని గృహవాసం తీసుకొని వైద్యశాలలు కట్టుకోవడము, మల్టీ స్పెషాలిటీ కట్టుకోవడం కూడా సరైనది కాదనమాట.
కాదు.
ఎందుకు ఎలా ఉంటుందంటే ఒక ఎండిడిఎం ఒక ఎగ్జాంపుల్ చెప్తుండే, ఒక కేతలాబ్ ఎక్కడ ఉండాలి జనరల్గా అమ్మ, ఒక ఆపరేషన్ చేసిన వ్యక్తి తీసుకొని పోస్ట్ ఆపరేటివ్ రూమ్లో ఎక్కడ ఫస్ట్ 24 గంటలు కేర్లో ఉంచాలి, అది ఏ స్థానంలో ఉంది, అంతే కదా, దాని ఆయం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం పరిశీలిస్తూ కొత్తగా వచ్చేసే వాళ్లకు వాస్తు సలహాలు ఇచ్చి డిజైన్స్ చేపిస్తూ ఉంటాము. అందుకనమ్మా, ఎందుకంటే ఎప్పుడు కూడా అందం అనేది గొప్పది కాదు, అందం ఒక భాగము, కానీ అందులో వాస్తుకి అనుకూలంగా మనం నిర్మాణం చేయాలి. వైద్యశాలల వాస్తుకి అనుకూలంగా నిర్మాణాలు జరగాలన్నమాట. మనం అలాగే పరిశ్రమలు చూద్దాం. పరిశ్రమలు అనగానే చిన్న కుటీర పరిశ్రమలను చూస్తే భారీ పరిశ్రమల వరకు నేను వాస్తు డిజైన్స్ ఇస్తూ ఉంటాను. బాగా మూతపడ్డ ఫ్యాక్టరీస్ కూడా ఒక్కొక్కసారి అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ దోషాన్ని ఎక్కడుందో పట్టుకొని దాన్ని వైద్యం చేయగలగాలన్నమాట. అందుకని పరిశ్రమలు కుటీర పరిశ్రమల నుంచి భారీ పరిశ్రమలు అంటే ఒక 20 మంది నుంచి వేల మంది వరకు పని చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక మంచి ఉపాధి కావాలి. అంటే మనం ఎంత గొప్ప ఆలోచన చూడాలి. ఒక 1000 మంది ఒక పరిశ్రమలు పనిచేస్తుంటే 1000 కుటుంబాల వెనకాల కనీసం ఓ 10,000 లక్ష మంది వాళ్ళకి జీవనోపాధి ఉంటుంది. వాళ్ళందరూ ఒక మంచిగా ఉండాలి అంటే ఆ పరిశ్రమ చాలా వాస్తుకు అనుకూలంగా ఉండాలి. కానీ అలాంటి అనుకూలంగా లేనప్పుడు పరిశ్రమలో ఏమైనా ఇబ్బందులు జరుగుతుంటే మీరు ఎక్కడ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు, మేమున్నాము అని చెప్తుంటాను. సాయిరామ్.
చాలా మంచి విషయాలు. అంటే రెగ్యులర్గా మనం ఇంటి సమస్యలు, ఇంటి వాస్తు గురించి మనం సహజంగా మాట్లాడుకుంటూ ఉంటాం. సో ఈరోజు చక్కగా మీరు వేర్ హౌజ్లు, గోదాములు, అలాగే హోటల్స్ కూడా కదా గురుగారు, హోటల్స్ కూడా చూస్తుంటారు. సో హాస్పిటల్స్ గురించి చాలా చక్కగా వివరించారు. అండ్ మిగతా విషయాలు కూడా వచ్చే వారం మన లైవ్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్.
వీక్షించారుగా, ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం. ఎటువంటి వాస్తు సమస్యలు ఉన్నా నంబర్స్ నోట్ చేసుకోండి. మీరు వాట్సాప్ ద్వారా కూడా చక్కటి ప్లాన్స్ పొందవచ్చు. అలాగే ఎటువంటి సమస్యలైనా కానీ గురుగారితో అపాయింట్మెంట్ తీసుకొని మీ పూర్తి పరిహారాలు చేసుకోవచ్చు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. సాయి వాస్తు వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number 9989227911, 9989211288. Email vastuvijayam@gmail.com.